రాయలసీమ గుడి కొన్ని తెలుగు గంగా ఎన్నిటికి నీళ్లు ఇచ్చినా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇన్ఫ్లోస్ వచ్చాయి దీనికి ప్రధానమైన కారణం వాతావరణాల మార్పులు క్లౌడ్ బరస్టింగ్ కావడం దీనివల్ల ఈ సమస్యలు వచ్చాయని మొత్తం వారికి ఎక్స్ప్లెయిన్ చేశాను అదే సమయంలో ఏ విధంగా బుడమేరు బ్రీచెస్ జరిగాయి బుడమేరు మొత్తం ఏ విధంగా ఎన్క్రోచ్మెంట్ చేశారు దీనివల్ల ఏ విధంగా ఈ రోజు రెండు లక్షల పైన లక్ష నలభై వేల కుటుంబాలు దగ్గర లక్ష నలభై వేల రెండు లక్షల రెండు వేల కుటుంబాలు ఆరు లక్షల మంది ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు ఈ రోజు ఎనిమిదో రోజు ఎనిమిదో రోజు కూడా వాళ్ళంతా నీటిలో ఉండే పరిస్థితి వచ్చింది ఈ విషయాలను వారికి ఎక్స్ప్లెయిన్ చేశాను అదే సమయంలో అధికార యంత్రాంగం మొత్తం రాత్రిం బగళ్ళు ఎక్కడ కూడా ఒక్క మినిట్ కూడా రెస్ట్ తీసుకోకుండా శ్రమించి పునరావాస కార్యక్రమాలు ఏం చేశారో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను బురదలో తిరిగారు సీనియర్ ఆఫీసర్స్ కూడా బెస్ట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయగలిగారని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశాం వీటన్నింటిపైన గవర్నర్ కూడా చాలా పాజిటివ్గా స్పందించారు నేను కూడా వాచ్ చేస్తున్నాను ఎక్స్ట్రాఆర్డరీ సర్వీస్ చేశారు ఇది చాలా సంతోషం అని చెప్పి వారు కూడా వారి యొక్క ఒక విధంగా సాటిస్ఫాక్షన్ని ఎక్స్ప్రెస్ చేశారు ఇంకొక పక్క తొందరలోనే సాధారణ పరిస్థితి కూడా వారికి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను వారు కూడా ఆశాభావాన్ని తెలియజేశారు ఇంకొక పక్క ఈరోజు ఒక టెలికాన్ఫరెన్స్ తీసుకొని తీసుకుని మళ్లీ డిప్రెషన్ వచ్చింది దీనివల్ల ఎక్కువ వర్షాలు కురుస్తున్నాయి శ్రీకాకుళం నుంచి ఈరోజు గుంటూరు ప్రకాశం వరకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చే పరిస్థితి ఉంది ఏదైతే బాపట్ల వరకు ఇవన్నీ కూడా మళ్ళా ఒకసారి అందరినీ అప్రమత్తం చేశాం ఎక్కడికక్కడ రియలిస్టిక్ టైంలో మేమంతా కూడా ఎంత ఫాల్ పడుతుందో వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం హెవీ రెయిన్ఫాల్ కాని మాడరేట్ ఫాల్ గానీ మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం ఉత్తరాంధ్రలో ఎక్కువ వర్షాలు పడే పరిస్థితి ఉంది ఏలూరు ఏలేరు రిజర్వాయర్ కి ఏఎస్ఆర్ జిల్లా నుంచి ఎక్కువ నీళ్లు వచ్చే అవకాశం ఉంది దాని వల్ల కూడా ఏలేరుకు నీళ్లు వస్తాయి ఆ కిందికి పోతే పిఠాపురం ప్రాంతంలో ముంపు గురే పరిస్థితుంది దానికి తగిన ప్రికాషన్స్ తీసుకోవడాం ఎందుకంటే పదహైదు వేలు ఇరవై వేలు వచ్చే అవకాశం ఉంది ఇరవై నాలుగు టీఎంసీ కెపాసిటీ ఏలేరు ఇప్పటికే ఇరవై ఒకటి మధ్యాహ్నాలకే నిండింది కాబట్టి దీన్ని కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటే తప్ప లేకపోతే సమస్యలు వస్తాయి ఇన్ఫ్లో అవుట్ ఫ్లో ముంపు గురి కాకుండా ప్రాజెక్టుకి ఇబ్బంది లేకుండా ఏం చేయాలని చేయమని దానికి కూడా ఇచ్చాం ఇంకొక పక్క రాష్ట్రం మొత్తం ఎక్కడ చెరువులకు గానీ కాలువలకు కానీ డ్రెయిన్స్ కానీ గండ్లు పడకుండా కాపాడుకునే బాధ్యత కూడా ఉంది ఇది కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన ఏజెన్సీ ఏరియాలో విశాఖపట్నం ఏరియాలో పైనుండే హిల్స్ అనే కొండల మీద నుంచి ఈ యొక్క ల్యాండ్ స్లైడ్ జరిగి ప్రమాదం ఉంది అది కూడా జాగ్రత్తలు తీసుకోమని చెప్పడం జరిగింది ఇంకొక పక్కన ఏఎస్ఆర్ డిస్టిక్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే ఆ అక్కడే చిన్న చిన్న గూడెలు కూడా దెబ్బతినే పరిస్థితి వస్తుంది దానికి కూడా అప్రమత్తంగా ఉండమని వారిని కూడా అప్రమత్తం చేశాం దీనికి కావాల్సిన వాటర్ గానీ ఫుడ్ గ్రెయిన్స్ కానీ అవసరమైతే ఫుడ్ ప్రిపరేషన్ కానీ మెడికల్ క్యాంపులు గాని ఇవన్నీ ఎక్కడికక్కడ జాగ్రత్తగా ఉండమని అందరినీ అలర్ట్ చేశాం కొల్లేరులో నీళ్లన్నీ వస్తున్నాయి ఇవన్నీ డ్రైన్ కావాల్సిన అవసరం ఉంది పైన వచ్చే కొన్ని నందివాడ గ్రామాల్లో కొంచెం నందివాడ మండలం మొత్తం నీళ్లు వచ్చే పరిస్థితి ఉంటుంది కింద కూడా ఇది డ్రెయిన్ అవుట్ కావాలి దానికి కూడా క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చి అందరినీ అలర్ట్ చేశాం అంటే ఎక్కడికక్కడ అధికార యంత్రాంగం మొత్తం అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టరు లేకపోతే ఎస్పీ మిగిలిన ఆఫీసర్స్ ఇవన్నీ కూడా చేయమని చెప్పి చెప్పాం వాసఆర్ ల్యాబ్లో మాకు కొంత డేటా అసెస్మెంట్ క్యాచ్మెంట్ ఏరియాలో వచ్చిన రెయిన్ఫాల్ గాని సబ్మెర్జెన్సీ ఏరియాలో ఉండే ఇంపాక్ట్ గాని ఈ రెండు కూడా మ్యాచ్ చేసి ఇస్తున్నారు అది కూడా ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసి వాడుకోమని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాం ఇక్కడ విజయవాడకు వచ్చే కొందికి ఈరోజు యాజ్ యూజువల్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మూడు లక్షల తొంభై ఏడు వేల ఎనిమిది అరవై ఆరు మందికి ఇచ్చాం మధ్యాహ్నం లంచ్ అయితే నాలుగు లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందల మందికి ఇచ్చాం రాత్రి డిన్నర్ కూడా నాలుగు లక్షల ఇరవై ఇరవై ఆరు వేల రెండు వందల ఇరవై మందికి ఇచ్చాం ఇప్పటి వరకు తొంభై ఏడు లక్షల డెబ్బై వేల మందికి ఆహారాన్ని అందించాం అంటే తొంభై ఏడు లక్షల డెబ్బై వేల పాకెట్స్ ని ఇంతవరకు అందించాం ఈ ఎనిమిది రోజుల్లో ఇంకొక పక్క వాటర్ అయితే తొంభై నాలుగు లక్షల వాటర్ బాటిల్ సప్లై చేశాం మిల్క్ ఇరవై ఎనిమిది లక్షల మిల్క్ ఇరవై ఎనిమిది లక్షల లీటర్లు మిల్క్ ఇచ్చాం బిస్కెట్స్ నలభై ఒక్క లక్షల బిస్కెట్ పాకెట్లు ఇచ్చాం క్యాండిల్స్ మూడు లక్షల ముప్పై రెండు ముప్పై మూడు వేలు ఇచ్చాం అదే మరి మ్యాచ్ బాక్సెస్ ఒక లక్ష తొంభై ఏడు వేల మ్యాచ్ బాక్సెస్ సరఫరా చేశాం ఇంకొక పక్క ఈరోజు అరవై రెండు మెట్రిక్ టన్స్ వెజిటబుల్ తీసుకొచ్చి డిస్ట్రిబ్యూట్ చేశాం ఇంతవరకు నూట అరవై మూడు టన్నులు మెట్రిక్ టన్నులు వెజిటబుల్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం వాటర్ అయితే మొత్తం రెండు వందల ముప్పై ఆరు ట్యాంకర్స్ పనిచేస్తున్నాయి నాలుగు వందల పదిహేడు ట్రిప్స్ తో తీసుకెళ్లారు ఇంతవరకు మొత్తం చూస్తే రెండు వేల తొంభై ట్రిప్పులు నీళ్లు దిసిపోయి వాళ్లకు సరఫరా చేశాం ఇదంతా కూడా వాటర్ ఇన్ ల్యాక్ లీటర్స్ చూస్తే నూట ఇరవై లక్షల అంటే నూట ఇరవై లక్షల లీటర్స్ ఆఫ్ వాటర్ ని సప్లై చేసే పరిస్థితికి వచ్చాం అదే మరి వాటర్ కనెక్షన్స్ యాజ్ ఇట్ ఈస్ నిన్నటి నుంచి అట్లే ఉంది పన్నెండు వేల నూట తొంభై ఏడు వాళ్లు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు ఇంకా రెండు మూడు రోజులు ఈ నీళ్లు వాడేదానికి లేదు వాషింగ్ వాడుకునేదానికి అవకాశం ఉంటుంది సివిల్ సప్లైస్ ఈరోజు చాలా వరకు ప్రోగ్రెస్ వచ్చింది పన్నెండు వందల వెహికల్స్ పనిచేస్తున్నాయి డోర్ డెలివరీ ఇస్తున్నాం ఒక లక్ష పదివేల కుటుంబాలకు ఇప్పుడు అందజేశాం మొత్తం రెండు లక్షల ముప్పై రెండు వేల కుటుంబాలకు అందజేయాలి రేపు ఏళ్ళలో ఇది కూడా పూర్తి అవుతుంది ఫైర్ ఇంజన్స్ కూడా మీరు చూస్తే ఇరవై ఏడు వేల హౌసెస్ క్లీన్ చేశాం అది కంటిన్యూ అవుతుంది ఎంత అవసరమో ఈ సర్వీసు అందరికీ ఎక్స్టెండ్ చేస్తాం శానిటేషన్ దగ్గర దగ్గర ఏడు వేల వంద మంది పనిచేస్తున్నారు మూడు వేల రెండు వందల మెట్రిక్ టన్లు లిఫ్ట్ చేశాం ఇంకొక పక్కన టోటల్ రోడ్స్ కూడా మూడు వందల